తవ్వకాలలో బయటపడ్డ ఈజిప్షియన్ మమ్మీ మృతకలేవరం ఎన్ని సంవత్సరాల క్రితం సజీవంగా ఉంది? ఈ ప్రశ్నకు సమాధానం రేడియోధార్మికత లెక్కల ద్వారా మనం ఉజ్జాయింపుగా చెప్పవచ్చు. రేడియోధార్మికత అంటే గడియారంలో ఉన్న రేడియం డయల్. రాత్రి వేళల మనం టైం చూడడానికి రేడియం మరియు జింక్ సల్ఫైడ్ మిశ్రమంతో పూత పూసిన వాచ్ డయల్ ఉన్నట్టయితే మనకు అది స్పష్టంగా కనపడుతుంది. మానవ శరీరం కర్బన సమ్మేళనాలతో తయారు చేయబడింది, ముఖ్యంగా ప్రోటీన్లు మరియు కొవ్వు పదార్థాలు. ప్రకృతి సిద్ధంగా లభించే కార్బన్లో సి పన్నెండు సి పద్నాలుగు అంటే పన్నెండు పద్నాలుగు ద్రవ్యరాశి సంఖ్యలను కలిగిన పరమాణువులు ఒక స్థిర నిష్పత్తిలో ఉంటాయి. అది బ్రతికున్నంత వరకు. జీవి చనిపోయిన తర్వాత రేడియోధార్మిక పదార్థం కావడం వల్ల సి ఫోర్టీను విచ్ఛిన్నం జరుగుతుంది, విలయమవుతుంది. ఫలితంగా ఆ పరమాణువుల సంఖ్య తగ్గిపోతుంది. తగ్గిపోయిన పరమాణువుల సంఖ్యను ఆధారంగా చేసుకొని ఈజిప్షియన్ మమ్మీ యొక్క వయసును మనం నిర్ణయించవచ్చు. దీన్నే మనం రేడియో కార్బన్ డేటింగ్ అంటాం. ఇంకోటి, జ్ఞాపక శక్తి దీర్ఘకాలికం కావచ్చు, స్వల్పకాలికం అయి ఉండొచ్చు. అది ఒకే ఒక రోజుకు ఒక గంటకు పరిమితం కావచ్చు. ఒక వ్యక్తిని ఆయన భార్య కొంచెం గయ్యాలనుకోండి, చికాకు పెట్టేది, భయపెట్టేది, కొట్టేది, తిట్టేది. ఆయన ఈ విషయాన్ని బయటకు చెప్పకుండా మౌనంగా భరించేవాడు. రోజు రోజుకు సైలెంట్ అవుతున్న ఆయనను చూసి ఆయన ఆత్మీయులు ఒక మంచి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారు. డాక్టర్ ఎవరి వల్ల భయపడుతున్నాడో తెలుసుకోవడానికి ఆయనకు సి పదకొండు ఐసోటోప్ ఉన్నటువంటి గ్లూకోజ్ని ఇచ్చాడు. ఆ తర్వాత ఆ పేషెంట్ను ఒక రూములో ఉంచి ఆయన పరిచయస్తులందరినీ, మిత్రుల్ని, బంధువులను ఒక్కొక్కరిగా ఆ రూమ్లోకి పంపించాడు. భార్య వెళ్ళినప్పుడు సి పదకొండు వెలువరించేటువంటి పోసిట్రాన్లు, అతి చిన్న కణాలు విపరీతంగా వెలువడి ఆ మానిటర్ మీద అల్లకొల్లోలమయ్యి బీభత్సంగా తయారు కావడాన్ని గమనించారు. అంటే భార్య అతన్ని విపరీతంగా భయపెట్టేది అన్నమాట.
మనం కాలం అనేది చాలా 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 సంక్లిష్టమైనటువంటి కాన్సెప్ట్. అది పదాలు వాటికి సంబంధించినవి, యుగాలు, సంవత్సరాలు, నెలలు, రోజుల నుండి ఒక మిల్లీ నానో సెకండ్ వరకు ఎంత కాలమే. కాలం ఎవరి కోసం ఆగదు. పెదరాయుడు చిత్రంలో కాలాన్ని ఆగమని హీరో అర్థిస్తాడు, కాలాన్ని పేరంటానికి పిలుస్తాడు, తన భార్య సీమంతమని సంబరపడతాడు. కదిలే కాలమా కాసేపు ఆగవమ్మా, జరిగే వేడుక కల్లార చూడవమ్మా, పేగే కదలగా సీమంతమాయలే ప్రేమ దేవతకు నేడే, కదిలే కాలమా కాసేపు ఆగవమ్మా, జరిగే వేడుక కల్లార చూడవమ్మా. లాలించే తల్లి పాలించే తండ్రి నేనేలే నీ కన్నీ, కానున్న అమ్మా నీ కంటి చెమ్మ నే చూడలేనమ్మా, కన్నీళ్ళలో చెలికానినే నీ కడుపులో పసివాడినే, ఏనాడు తోడు నీడను వీడనులే, కదిలే కాలమా కాసేపు ఆగమమ్మా, పేగే కదలగా సీమంతమాయలే ప్రేమ దేవతకు నేడే, జరిగే వేడుక కల్లార చూడవమ్మా. తాతయ్య తేజం పెదనాన్న నైజం కలిసున్న పసిరూపం, నీరానితనము నారసగుణము ఒకటైన చిరుదీపం, పెరిగేనులే నాంశము వెలిగేనులే మా వంశము, ఎన్నెన్నో తరములు తరగని యశములతో, ఎన్నో నోములే గతమందు నోచి ఉంటా, నీకే భార్యనై ప్రతి జన్మనందు ఉంటా. నడిచే దైవమా నీ పాదధూళులే పసుపు కుంకుమలు నాకు, ఎన్నో నోములే గతమందు నోచి ఉంట, నీకే భార్యనై ప్రతి జన్మనందు ఉంటా. భూత భవిష్యత్ వర్తమానాలు, వానాకాలం, చలికాలం, ఎండాకాలం, వసంత ఋతువు మొదలుకొని గ్రీష్మం బాగా ఎండగా ఉంటుంది, వర్ష ఋతువు వానలే వానలు, శరత్కాలం చాలా చాలా హాయిగా ఉండేది వెన్నెల కాలం, హేమంతం మంచు కురిసే రాత్రులు, శిశిరం ఆకు రాలే కాలంతో ఈ ఋతువుల క్రమం ముగుస్తుంది. ఇవన్నీ కాలానికి కొలమానాలే. కాలం సమయం, కాల పరిమాణం, సంఘటన జరుగుతున్న సమయం నుండి ఇప్పటి వరకు, ఇలా ఎన్నో అర్థాలతో మనం కాలాన్ని తీసుకుంటాం. ఈ టెన్సెస్ అన్నీ కాలాల యొక్క రూపాలే. అయితే కాలం అనే పదము ఎందుకు అవసరమైంది? అసలు ఇది చలామణిలోకి ఎలా వచ్చింది? కాలం నిజంగా వివాదాస్పదం, కాలం చర్చనీయాంశం. అయినా కాలం ఎప్పటి నుండి ఉనికిలోకి వచ్చింది అని అనుకున్నప్పుడు బిగ్ బ్యాంగ్ థియరీ ప్రకారం అత్యధిక ద్రవ్యరాశి, అధిక సాంద్రత, విపరీతమైనటువంటి గురుత్వాకర్షణ బలం కలిగి ఉన్న అత్యల్ప పరిమాణంలో ఉన్నటువంటి ఒక బిందువు మహావిస్ఫోటనానికి లోనైనప్పుడు ఈ విశ్వం జనించింది. అమ్మో, ఇది చాలా పెద్ద కాన్సెప్ట్. వెంటనే ప్రశ్న ఏంటంటే ఆ బిందువు ఎక్కడిది, ఎక్కడుంది? ఇది ప్రశ్నార్థకం, అత్యంత వివాదాస్పదం.
ఆర్గ్యుమెంట్కి వెళ్తే కొట్లాడ ఖాయం. ఈ పెద్ద పేలుడు జరిగిన తర్వాత దీనిని వివరించడానికి మన శాస్త్రవేత్తలు స్థలం, స్పేస్, కాలం, టైం, శక్తి, ఎనర్జీ, పదార్థం, మ్యాటర్ ఇవన్నీ ఉనికిలోకి తెచ్చారు. అంటే మనం కాలాన్ని బిగ్ బ్యాంగ్ నుండి లెక్క కడుతున్నామన అది అట్లుంచి ఈ సిద్ధాంతాన్ని వ్యతిరేకించేటువంటి వాదాలు చాలా ఉన్నాయి. స్థూలంగా చెప్పాలంటే విశ్వం మొత్తం స్థలం మరియు సమయం అండ్ మరియు వాటి విభాగాలైనటువంటి పదార్థము, శక్తి ద్వయం, వాటి నిర్మాణాలు, గెలాక్సీలు. విశ్వం చల్లబడిన తర్వాత జీవం ప్రారంభమైంది. బ్రా చాలా బ్రాడ్ సెన్స్లో కాలాన్ని కాలం అనే పదాన్ని మనం తరచూ వాడుతుంటాం. తెలుగు సినీ కవిత్వంలో చూడవచ్చు. తరచుగా మనం వినే కామెంట్స్ ఏంటంటే, నీ టైం బాగాలేదు, నీకు టైం వస్తుంది, every dog has its own day అంటాం. శరీరంలో కాలానుగుణంగా మార్పులు వస్తాయి, కాలం మారుతుంది, కాలం మారింది, కాలచక్రం ఎవరి కోసం ఆగదు, దేశకాల పరిస్థితులకు అనుగుణంగా మార్పులు వస్తాయి. గణితంతో జోడించి అత్యాధునిక భౌతిక శాస్త్ర నియమాలు, పరిణతి చెందినటువంటి మానవ మేధస్సు, అద్భుతమైన తెలివితేటలు, స్కిల్, కౌశలం వాడి శాస్త్రీయ దృక్పథంతో టైం ట్రావెల్ను నిజం చేయొచ్చని ప్రూవ్ చేశారు. టైం ట్రావెల్ అంటే ఒక టైం మెషిన్ అనేటువంటి పరికరం ద్వారా మనం భూతకాలంలోకి, గడిచిన కాలంలోకి వెళ్ళొచ్చు, భవిష్యత్తులోకి కూడా మనం ప్రయాణించవచ్చు. ఇదే అందుకే మనం మానవుణ్ణి జీనియస్ అంటాం. ఆదిత్య మూ త్రీ సిక్స్టీ నైన్ సినిమా ఒక ఫెంటాస్టిక్ పిక్చర్. సరే, వీడియో నిడివి కారణంగా ప్రేక్షకుల అధ్యయనానికి ఈ విషయాన్ని వదిలేద్దాం. కష్టజీవులు మంచి రోజులు వస్తాయని సంబరం చేసుకునే సినీ గీతం ఒకటి బాగా ప్రజాదరణ పొందింది ఆ రోజులలో. ఈ పాటలో అంతర్లీనంగా సామ్యవాదం, సోషలిజం కాన్సెప్ట్ భావన ఇమిడి ఉంది. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, ఈక్వాలిటీ, ఫ్రీడమ్ అండ్ జస్టిస్ లక్ష్యంగా పాడిన ఈ ఒక దేశభక్తి గీతం ఇది. కార్మికులు పరస్పర సహకారంతో అభివృద్ధి కోసం, సుఖశాంతుల కోసం ప్రజలందరి అభివృద్ధి విధిగా ఉండాలని అందమైన అమాయక హృదయాల ఆశావాదంలో పాడినటువంటి ఈ పాట అతి మధురంగా ఉంటుంది. ఈ పాట నిజంగా ఒక ట్రెండ్ సెటర్. రాముడు భీముడు చిత్రంలో ఈ పాట హుషారుగా, ఉత్సాహంగా మనకు ప్రేరణగా ఉంటుంది. ఉందిలే మంచి కాలం ముందు ముందునా, అందరూ సుఖపడాలి నందనందనా. ఉందిలే ఉందిలే మంచి కాలం ముందు ముందునా, అందరూ సుఖపడాలి నందనందనా. ఉందిలే. ఆ ఆ ఎందుకో సందేహమెందుకో రానున్న విందులో నీ వంతు అందుకో. ఎందుకో సందేహమెందుకో రానున్న విందులో నీ వంతు అందుకో. ఆ రోజు అదిగో కలదు నీ ఎదుట, నీవే రాజువట. ఉందిలే మంచి కాలం ముందు ముందున, అందరూ సుఖపడాలి నందనందన. ఉందిలే. దేశ సంపద పెరిగే రోజు, మనిషి మనిషిగా బ్రతికే రోజు. దేశ సంపద పెరిగే రోజు, మనిషి మనిషిగా బ్రతికే రోజు. గాంధీ మహాత్ముడు కలగన్న రోజు, నెహ్రూ అమాత్యుడు నెలకొల్పు రోజు. ఆ రోజెంతో దూరం లేదు రన్నయ్యో, అదిగో చూడు రేపే నేడు చిన్నయ్యో. ఆ రోజెంతో దూరం లేదు రన్నయ్యో, అదిగో చూడు రేపే నేడు చిన్నయ్యో. అందరి కోసం ఒక్కడు నిలిచి, ఒక్కని కోసం అందరూ కలిసి. అందరి కోసం ఒక్కడు నిలిచి, ఒక్కని కోసం అందరూ కలిసి. సహకారమే మన వైఖరి అయితే, ఉపకారమే మన ఊపిరి అయితే, పేద గొప్ప భేదం పోయి అందరూ నీది నాదని వాదం మాని ఉందురు. ఆ రోజెంతో దూరం లేదు రన్నయ్యో, అదిగో చూడు రేపే నేడు చిన్నయ్యో. ఆ తీయగా బ్రతుకంత మారగా, కష్టాలు తీరగా, సుఖశాంతులూరగా, ఆకాశ వీధుల ఎదురే లేకుండా ఎగురును మన జెండా. ఉందిలే మంచి కాలం ముందు ముందున, అందరూ సుఖపడాలి నందనందన. ఉందిలే మంచి కాలం ముందు ముందునా. ఒకటి చాలా ముఖ్యమైనటువంటి విషయం, మనుషులు మారాలి అనే చిత్రం థియేటర్లోకి వెళ్ళిన ప్రతి ప్రేక్షకుణ్ణి కంటనీరు పెట్టిస్తుంది, నో డౌట్. థియేటర్ నుండి బయటకు వచ్చే ప్రజలు తీవ్ర భావోద్వేగాలకు లోనై రోదించిన ఆనవాళ్ళు స్పష్టంగా ముఖం మీద కనిపించాయి. నటి శారద అద్భుత నటనతో ఈ సినిమా కొరకు ఊర్వశి అవార్డును కైవసం చేసుకుంది. శోభన్ బాబు ఈ సినిమాకు అఫ్కోర్స్ నో డౌట్ పెద్ద అసెట్. అందులో పెథాస్, శోకం, విషాదం, మోసపోయి మరణించిన తండ్రి గురించి శారద దుఃఖించిన తీరు అది వాస్తవం అనిపిస్తుంది అంతే. ప్రేక్షకులు తప్పకుండా కనెక్ట్ అయిపోతారు. ఘంటసాల ఈ పాటను అద్భుతంగా ఆలపించారు. ఈ గీతంలో విషాదాన్ని సూచించే చాలా పదాల ప్రయోగం జరిగింది. దారి తెన్నులేని కాలమనే కష్టాల కడలో హీరోయిన్ గోడున విలపించిన తీరు హృదయ విదారకంగా ఉంటుంది. చీకటిలో కారు చీకటిలో కాలమనే కడలిలో శోకమనే పడవలో ఏదరికో ఏ దశకో, చీకటిలో కారు చీకటిలో కాలమనే కడలిలో శోకమనే పడవలో ఏదరికో ఏ దశకో.
మనసున పెంచిన మమతలు పోయే, మమతలు పంచిన మనిషే పోయే. మనసున పెంచిన మమతలు పోయే, మమతలు పంచిన మనిషే పోయే. మనిషే లేని మౌనములోన మనుగడ చీకటి మయమైపోయే. లేరెవరు నీకెవరు, చీకటిలో కారు చీకటిలో, కాలమనే కడలిలో, శోకమనే పడవలో, ఏ దరికో ఏ దశకో. జాలరి వలలో చేపవు నీవే, గానుగ మరలో చెరుకువు నీవే. జాలరి వలలో చేపవు నీవే, గానుగ మరలో చెరుకువు నీవే. జాలే లేని లోకంలోన దారే లేని మనిషివి నీవే. లేరెవరు నీకెవరు, చీకటిలో కారు చీకటిలో, కాలమనే కడలిలో, శోకమనే పడవలో, ఏదరికో ఏ దశకో. కాలానికి ఖచ్చితమైన అర్థం, నిర్వచనం లేవు, డౌ లేవుగాక లేవు, అంతే. వివిధ సందర్భాలలో ఈ పదాన్ని మనం ఇష్టం వచ్చినట్టు వాడుకుంటాం, అది మన ఇష్టం. కాలం అంటే డెస్టినీ, కాలం అంటే రోజు, కాలం అంటే సమయం, కాలగమనం, కాలచక్రం, కాలభ్రమణం, కాల విలంబనం. కాలం అంటే ఋతువులు, కాలం అంటే యుగాలు. వివిధ అర్థాలతో శాస్త్రీయంగా కూడా స్పష్టంగా వివరించలేని కాలం మనకు కలిసి రావాలని కోరుకుందాం. బాయ్.